కాకినాడ జిల్లా తుని తాలూకా తొండంగి మండలంలో శృంగవృక్ష గ్రామానికి చెందిన హిందూ శ్మశాన వాటిక పునరుద్ధరణ వీడియో దృశ్యాలు మీరు చూస్తున్నవి. ఈ కార్తీక మాసంలో శ్మశాన వాటిక పునరుద్ధరణకు సుమారు ఎనభై వేల రూపాయలు వ్యయం చేసి దానిని సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. గ్రామస్తుల ఆర్థిక సహకారం మరియు శ్రమదానం ద్వారా సుమారు పదిహేను లక్షల వ్యయంతో రెండు వేల ఇరవైలో ఈ శ్మశాన వాటికను శివముక్తి మార్గం హిందూ శ్మశాన వాటిక పేరుతో నిర్మించడం జరిగింది. సాధారణంగా శ్మశాన వాటిక ప్రాంగణంలోకి అడుగు పెట్టడాన్ని భయంతో కూడిన అంశంగా చూడడం సర్వసాధారణం. అయితే ఈ ప్రాంతాన్ని ప్రజలకు ఆహ్లాదకరమైన మరియు స్వాగతయోగ్యమైన ప్రదేశంగా మార్చేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు ఆ గ్రామ ప్రజలు. అంతిమ వీడ్కోలు అనుభవం గౌరవప్రదంగా ఆత్మీయంగా జరగాలనే లక్ష్యంతో ఈ శ్మశాన వాటికని ఒక దేవాలయానికి సమానంగా తీర్చిదిద్దారు. శ్మశాన వాటిక నిర్మాణం మరియు పునరుద్ధరణలో పాల్గొని ఆర్థిక సహాయము మరియు శ్రమదానం చేసిన గ్రామస్తులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. సంభావ్యత మరియు నాణ్యత కలిగిన రీతిలో ఈ పునరుద్ధరణ చేసినందుకు గ్రామస్తులు ప్రశంసార్హులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా సలాం.